So hello friends, welcome to my channel iZoom360. Friends, ఈ వీడియోలో వచ్చేసి SUDIKSHA KONANKI case అయితే ఫర్దర్ డీటెయిల్స్ మనకు అందుతున్నాయి. సో ఈ వీడియోలో నేను ఆ డీటెయిల్స్ అన్ని మీతో షేర్ చేస్తాను. ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ ఏమున్నాయి, ఇవాళ SUDIKSHA parents కూడా మాట్లాడడం జరిగింది. సో వాళ్ళు ఏం చెప్పారు అనేది కూడా ఈ వీడియోలో నేను చెప్తాను. అలాగే జాషువా రైబ్ గురించి కూడా కొన్ని అప్డేట్స్ ఉన్నాయి. సో ఆ అప్డేట్స్ కూడా ఈ వీడియోలో నేను చెప్పడం జరుగుతుంది. సో ఈ వీడియోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు అయితే చూడండి, అప్పుడు మీకు ఒక ఫుల్ అవగాహన వస్తుంది. అలాగే మీరు ఎవరన్నా నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. ఇక డీటెయిల్స్ లోకి వెళ్ళిపోతే ఇవాళ SUDIKSHA వాళ్ళ పేరెంట్స్ ఒక చిన్న స్పీచ్ అయితే ఇచ్చారు. చాలా బాధలో ఉన్నారు వాళ్ళు. ఆ బాధతోటి కూడా ఈ స్పీచ్ ఇవ్వడం అయితే జరిగింది. ఆ స్పీచ్ అసలు మనం వింటే మనకి వాళ్ళ బాధ ఏందో ఫుల్ గా అర్థమవుతుంది. సో ఆ వీడియోని కూడా నేను మీకు ఇక్కడ ప్లే చేస్తాను, చూడండి friends.
Both sides of the authorities have shown us how high the ocean waves were at the time of incident, and both sides of the authorities also clarified that the person of interest is not suspect from the scene. Looking just with deep sadness and heavy in the we heard that we are coming to the terms with the fact that our daughter has drowned, which has incredibly difficult for us to process. We kindly ask you to keep our daughter in your prayers.
So అది ఫ్రెండ్స్ చూశారు కదా. సో వాళ్ళ పేరెంట్స్ వచ్చేసి చాలా చాలా బాధలు అయితే ఉన్నారు. అఫ్ కోర్స్ ఆ బాధతో అయితే వాళ్ళు ఇప్పుడు ఈ డెసిషన్ అయితే చేస్తున్నారు. బేసికల్ గా వాళ్ళు చెప్పేది ఏంటంటే SUDIKSHA డ్రౌన్ అయిపోయిందని, తను ఇంకా లేదని చెప్పేయండి, ఆ తర్వాత ఈ కేసుని ముగించేయండి అన్నట్టుగా అయితే చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకి ఇంకా ఇద్దరు పిల్లలు ఉన్నట్లయితే తెలుస్తుంది. సో వాళ్ళకి వేరే ఆబ్లిగేషన్స్ కూడా ఉంటాయి కదా, ఇక్కడ పర్మనెంట్ గా అయితే ఉండలేరు కదా. సో ఇవన్నిటిని కూడా కన్సిడర్ చేసి ఈ డెసిషన్ అయితే తీసుకున్నట్లు తెలుస్తుంది. But anyway, this is a very sad moment అనమాట. ఎందుకంటే అందరూ everybody was hoping that Sudiksha will come back, everybody was hoping that she will be found, everybody was hoping that she is alive అనమాట. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితిని బట్టి ఆల్రెడీ 10 days దాటిపోయింది, ఇంతవరకు బాడీ దొరకలేదు. కాబట్టి ఈ నిర్ణయం అయితే వాళ్ళ పేరెంట్స్ తీసుకుంటున్నారు. సో అది రైటో రాంగ్ అని కాదు, బట్ వాళ్ళు ఉన్న పరిస్థితుల్లో వాళ్ళు ఉన్న సిచ్యువేషన్ బట్టి వాళ్ళు తీసుకుంటున్న బెస్ట్ డెసిషన్ అనమాట. So we have to support them in that while we all pray and hope that she is fine.
ఈ కేసు ఇంతటితోటి ముగిసిపోతుందని అయితే చెప్పుకోవచ్చు. ఇక ఫర్దర్ గా వెళ్ళిపోతే జాషువా రైబ్ ని వాళ్ళ కోర్టులో ప్రవేశపెట్టారు. ఎందుకంటే వాళ్ళ పేరెంట్స్ పెట్టిన కండిషన్ అన్నమాట ఇది. ఆ కండిషన్ ఏంటంటే మా అబ్బాయిని ఈదర్ అరెస్ట్ చేయండి లేదా వదిలేయండి అని అయితే చెప్పడం జరిగింది. అంటే మీ దగ్గర ఆధారాలు ఉంటే మా అబ్బాయిని అరెస్ట్ చేయండి, మీ దగ్గర ఆధారాలు లేకపోతే మా అబ్బాయిని వదిలేయండి అన్నట్టయితే చెప్పుకొచ్చారు. సో ఆ అబ్బాయికి కూడా ఒక లైఫ్ ఉంటది, వాళ్ళ ఫ్యామిలీకి కూడా ఒక లైఫ్ ఉంటది. కాబట్టి అవన్నిటిని కన్సిడర్ చేసి వాళ్ళైతే ఆ కండిషన్స్ పెట్టడం జరిగింది. సో అది కూడా మనం అర్థం చేసుకోవచ్చు పరిస్థితులను బట్టి. అఫ్ కోర్స్ అల్టిమేట్ డిసిషన్ ఎవరిదంటే ఇక్కడ sudiksha వాళ్ళ పేరెంట్స్ అనమాట. సో ఎనీవే ఈ ఆర్గ్యుమెంట్స్ అన్ని కోర్టు కేసులో జడ్జి ముందు పెట్టినాక ఆ జడ్జి వాళ్ళ కేసు వివరాలన్నీ విని ఆఫ్టర్ 5 to 6 hours ఆ జడ్జి ఇచ్చిన తీర్పు ఏంటంటే Joshua Riibe is free to go అని చెప్పారు అనమాట. అఫ్ కోర్స్ ఈ న్యూస్ వచ్చేసి జాషువా రైబ్ అండ్ వాళ్ళ ఫ్యామిలీకి చాలా హ్యాపీ న్యూసే. సో వాళ్ళు I'm pretty sure they are gonna be returning back to their home very soon. ఇక ఫర్దర్ గా వెళ్తే ఇప్పుడు sudiksha కేసుని ఏం చేస్తారని అయితే వెయిట్ చేసి చూడాలి. అంటే అఫీషియల్ గా పోలీస్ దగ్గర నుంచి ఎటువంటి ఆన్సర్ రాలేదు. అంటే whether they are continuing to pursue the case or they are ending the case అనేది అయితే ఇంతవరకు వాళ్ళు చెప్పలేదు మనకి. ఈవెన్ దో బోత్ పార్టీస్, ఇక్కడ sudiksha వాళ్ళ ఫ్యామిలీ అండ్ జాషువా రైబ్ వాళ్ళ family, even though these two parties వెళ్ళిపోతున్నా కూడా అక్కడ ఉన్న లోకల్ పోలీస్ ఈ కేసుని కంటిన్యూ చేస్తాయా, sudiksha కోసం ఇంకా వెతుకుతూనే ఉంటారా లేదా అనేది అయితే ఇంకా కొంచెం వెయిట్ చేసి చూడాలి. కాకపోతే ఈ కేసు ఇంతటితో అయితే ఎండ్ అవుతుందండి. ఇంకేమైనా దీని గురించి అప్డేట్స్ వస్తే కనుక నేను మళ్ళీ చెప్తాను. కాకపోతే ప్రస్తుతానికి మనకు అందుతున్న విషయం ఏంటంటే ఈ కేసు ఇంతటితో సమాప్తం అయిపోతుంది వితౌట్ sudiksha అనమాట. Sudiksha is not found. Sudiksha ప్రస్తుతానికి ఉన్న అనాలిసిస్ ని బట్టి చూస్తే sudiksha నీళ్ళల్లో మునిగిపోయిందని అయితే చెప్తున్నారు. sudiksha ఇక లేదని అయితే చెప్తున్నారు. సో దాన్ని బట్టి ఈ కేసు ఇంతటితో ముగించేస్తున్నాము అన్నట్టుగా అయితే తెలుస్తుంది. సో ఇది చాలా బాధాకరమైన విషయం. So it's really very very sad అనమాట దట్ ఈ కేసు ఇట్లా ఎండ్ అవుతున్నదని ఎవరు ఊహించలేదు. Everybody expected that something will be found, either body అన్న దొరుకుతుంది లేదా కనీసం sudiksha safe గా రిటర్న్ అవుతుందని అయితే అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. కానీ ఇక్కడ ఎటువంటి అవుట్కమ్ లేకుండా ఈ కేసు ముగిసిపోతుందని చాలా మంది యాక్చువల్ గా బాధపడుతున్నారు. కానీ everybody understands the situation of why ఈ డెసిషన్ తీసుకుంటున్నారు వాళ్ళ పేరెంట్స్ అనేది అందరూ అర్థం చేసుకోవచ్చు. ఈవెన్ దో ఇది చాలా బాధాకరమైన విషయం అయినా కూడా we have to respect their decision అనమాట. సో కాకపోతే ఈ సిచ్యువేషన్ ని బట్టి మన ఇండియన్ కమ్యూనిటీ అయితే చాలా నేర్చుకోవచ్చండి. ఇట్లాంటి పార్టీస్ కి మన పిల్లలు ఎవరన్నా వెళ్తూ ఉంటే గనక ఒకసారి ఆలోచించండి, what is the best approach దీనికి. అఫ్ కోర్స్ అందరి ఆలోచన సేమ్ ఉండకపోవచ్చు, కాకపోతే వీలైతే గనక మీ పిల్లలకి అర్థమయ్యేటట్టు చెప్పండి, ఇట్లాంటి రిస్క్స్ ఉంటాయని కూడా చెప్పండి. అలాగే మీరున్న పరిస్థితులను బట్టి, మీ పిల్లల పరిస్థితిని బట్టి మీరు అందరు కలిసి ఒక మంచి డెసిషన్ కి వచ్చి అది సేఫ్ ట్రిప్స్ లాగా ప్లాన్ అయితే చేసుకోండి. ఒకవేళ మీకు వీలైతే గనక మీ పిల్లల్ని అలాంటి వెకేషన్స్ కి సొంతగా పంపమాకండి. లేదు కంపల్సరీ వెళ్ళాలి అంటే గనక వాళ్ళతో పాటు మీరన్నా వెళ్ళండి, లేదా ఇంకొక పెద్ద వ్యక్తి ఎవరన్నా ఒకరు ఒక గార్డియన్ లాగా వాళ్ళకి ఉండేటట్టుగా అయితే చూడండి. అప్పుడు ఇట్లాంటి పరిస్థితులు రాకుండా ఉంటాయని అయితే నా ఆలోచన. మీ పిల్లల్ని కూడా సేఫ్ ఉండమని అయితే చెప్పండి. ఇక అది ఫ్రెండ్స్ ఈ వీడియోలో నేను చెప్పాలనుకున్నది. ఈ వీడియో గురించి మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే మీరు కామెంట్స్ లో అయితే పెట్టండి. అలాగే మీరు ఎవరైనా నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. ఇక మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Thank you very much for watching my video. Bye.